Hi hello నమస్తే, welcome back to our channel. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో మూవీ రిలేటెడ్ వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ నుంచి మనం చూస్తున్నాము ఓజీకి వచ్చిన రెస్పాన్స్ హరిహర వీరమల్లుకి ఎక్కడ రాలేదు. సో ఎక్కడికి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఓజీ ఓజీ అని అరుస్తూనే ఉన్నారు. సో హైప్ లేని సినిమా, హై బడ్జెట్ సినిమా, Pawan Kalyan గారు ఇన్ని సంవత్సరాల తర్వాత చేసిన తర్వాత కూడా వచ్చిన సినిమాకి హైప్ లేకపోవడం ఏంటని చెప్పి చాలా మంది మాట్లాడుకున్నారు. సో అలాంటి హైప్ లేని అన్ని మూమెంట్స్ని కూడా ఒకే స్పీచ్తో Pawan Kalyan గారు పడగొట్టేశారని చెప్పుకోవాలి. అంత హైప్ను అయితే ఇచ్చారు. ఈ రిలీజ్ ఫంక్షన్లో కూడా అందరూ ఓజీ ఓజీ అని అరుస్తుంటే ఓజీ కూడా నా సినిమాయే, కానీ ఇది హరిహర వీరమల్లు సినిమా అని చెప్పేసి ఒక్క మాటతో అందరినీ సైలెంట్ చేసేశారు. సో అప్పటి నుంచి కూడా హరిహర వీరమల్లు హరిహర వీరమల్లు అని అరవడం అక్కడి నుంచే స్టార్ట్ అయింది కూడా. సో అంత బాగా హైప్ ఇచ్చారు. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్తో పూర్తిగా ఓజీతో నిండిపోయిన ఆడియన్స్ మైండ్ని హరిహర వీరమల్లుకి అయితే మార్చారనమాట. సో ఆ హైప్ అనేది చాలా చాలా బాగా అనిపించింది. స్పీచ్ చూస్తున్నంతసేపు నేను అలా చూస్తూ ఉండిపోయాను అనమాట. సో మీరేమనుకుంటున్నారు, ఆ హరిహర వీరమల్లుకి హైప్ వచ్చిందా ఈ స్పీచ్తో లేదా అని మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక 250 కోట్లు పెట్టి హై బడ్జెట్లో తీస్తున్న సినిమా. హై బడ్జెట్ అని ఎందుకంటున్నా అంటే Pawan Kalyan గారి కెరియర్లో ఇంత బడ్జెట్ పెట్టి ఏ మూవీ అయితే ఇప్పటివరకు రాలేదు, తర్వాత కూడా రాకపోవచ్చు. సో మన ఓజీ కూడా చూసుకుంటే హై బడ్జెట్ మూవీ కాదు. సో లో బడ్జెట్లోనే ఒక ముంబై గ్యాంగ్స్టర్కి సంబంధించి అయితే తీస్తున్నారు. సో ప్రెజెంట్ అయితే ఆ మూవీ షూట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో అందరూ కూడా ఆ గ్లిమ్స్ వచ్చిన తర్వాత, ఓజీ గ్లిమ్స్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా అందరూ ఓజీ ఓజీ అని అరవడం అయితే స్టార్ట్ చేశారు. సో ఆడియో ఫంక్షన్లో కానీ ఎక్కడ చూసినా సరే ఓజీ ఒక్కటే ట్రెండ్ నడిచింది అనమాట. ఇంక ఈ మూవీ గురించి మాట్లాడుకోలేదు. మెయిన్ వచ్చేసరికి ఓజీ కన్నా ముందు వచ్చిన హరిహర వీరమల్లు గురించి ఎక్కడ మాట్లాడుకోలేదు. కానీ ఒక్క స్పీచ్తో Pawan Kalyan గారు అన్నింటిని పక్కన పెట్టేశారు. ఓజీ సినిమాకి 2021లో స్టార్ట్ అయింది. సో ఇప్పటికీ 2025 చూసుకుంటే దాదాపుగా 5 సంవత్సరాలు అయితే కంప్లీట్ చేసుకుంది. షూట్ కానీ ప్రీ ప్రొడక్షన్ వర్క్ కానీ. సో స్టోరీ స్టార్ట్ అయినప్పటి నుంచి, షూట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసుకుంటే 5 years గ్యాప్లో మొత్తం హరిహర వీరమల్లు గురించి చాలా కష్టపడ్డారు. Pawan Kalyan గారే చెప్పారనమాట, నేను ఎప్పుడో 20sలో నేర్చుకున్న కరాటే మార్షల్ ఆర్ట్స్ సంబంధించినవి నాకు ఈ మూవీలో యూజ్ అయ్యాయి, ఇప్పటివరకు ఎప్పుడు యూజ్ అవ్వలేదు అని చెప్పేసి చెప్పారు. సో అంతలా కష్టపడ్డారు. కానీ Pawan Kalyan గారు ఎప్పుడు బయటకు వచ్చి హరిహర వీరమల్లు గురించి మాట్లాడలేదు. సో అంటే ఏ సినిమా గురించి మాట్లాడలేదు, ఓజీ గురించి కూడా మాట్లాడలేదు. సో అరుస్తుంటే కొంచెం ఎంజాయ్ చేసేవారు అంతే తప్ప హరిహర వీరమల్లు గురించి ఎప్పుడు మాట్లాడలేదు, ఏ మూవీ గురించి కూడా ఎప్పుడు మాట్లాడలేదు. అలాంటిది ఫర్ the first time వచ్చేసి నేను హరిహర వీరమల్లు కోసం చాలా కష్టపడ్డాను, సో క్రూ కూడా చాలా కష్టపడ్డాని చెప్పి చెప్పారు. సో నిధి అగర్వాల్ కూడా చాలా ఇంటర్వ్యూస్ నాకే కొంచెం సిగ్గు అనిపించింది అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో అంతలా అయితే కష్టపడ్డారు, Pawan Kalyan గారు కష్టపడ్డారు, క్రూ మొత్తం కష్టపడ్డది. అండ్ మన మూవీ గురించి మాట్లాడుకుంటే ఇద్దరు డైరెక్టర్లు కష్టపడ్డారు, ఒక 5 years కష్టపడ్డారు. ఇద్దరు కూడా కెరీర్ మొత్తం పక్కన పెట్టి ఈ మూవీ గురించి కాన్సన్ట్రేషన్ చేశారు. ఇంకా మేము ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, నిధి అగర్వాల్ అయితే 5 years కూడా ఈ మూవీకి అయితే డెడికేట్ చేశారని చెప్పుకోవాలి. ఇంతమంది కష్టపడి చేసిన ఈ మూవీ మంచి కలెక్షన్స్ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో ఈ మూవీ గురించి, క్యాస్ట్ అండ్ క్రూ గురించి కామెంట్ సెక్షన్లో అయితే మీ ఒపీనియన్ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.